Israel పై ఇరాన్ దాడితో పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. గతంలో పరోక్షంగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న ఈ రెండు దేశాలు ముఖాముఖి ఎన్నడూ తలపడలేదు. ఇప్పుడు israel నేరుగా ఇరాన్ పై దాడి చేస్తే మాత్రం పశ్చిమాసియాలో మరో పూర్తి స్థాయి యుద్ధానికి తెరలేచినట్లవుతోంది. ఈ నేపథ్యంలో ఆయుధపరంగా, సైనిక పరంగా ఈ రెండు దేశాల బలాబలాలు ఎలా ఉన్నాయి? What's story?
అనుకున్నంత అయింది. సిరియాలో తమ ఎంబసీపై israel దాడికి ప్రతీకారంగా israel పై ఇరాన్ మెరుపు దాడికి దిగింది. ఆదివారం తెల్లవారుజామునే మూడు వందలకు పైగా క్షిపణులు, డ్రోన్లు, బాలిస్టిక్ మిసైల్స్ తో భీకర దాడికి తెగబడింది. ఇరాన్ తన భూభాగం నుంచి నేరుగా israel పై సైనిక చర్యకు దిగడం ఇటీవలి కాలంలో ఇదే తొలిసారి. అయితే ఇరాన్ దాడుల్ని israel సునాయాసంగా సమర్థవంతంగా ఎదుర్కొంది. ఇందుకు గల ప్రధాన కారణం ఆ దేశ బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థ. ఈ దాడులకు అదను చూసి తగిన రీతిలో ఇరాన్ పై ప్రతీకారం తీర్చుకుంటామంటూ israel మంత్రి బెన్నీ గంట్స్ తాజాగా ప్రకటించారు. ఇలాంటి టైంలో ఒకవేళ యుద్ధం
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
తీవ్ర స్థాయికి దారితీస్తే ఎవరి బలం ఎంత అనేది ఇప్పుడు చర్చగా మారింది. సైనిక బలం పరంగా ఇరాన్ ప్రపంచంలోనే పద్నాలుగవ స్థానంలో ఉండగా israel పదిహేడవ ర్యాంకులో ఉంది. ఇరాన్ వద్ద ఉన్న ప్రధాన అస్త్రాలు బాలిస్టిక్ క్షిపణులు, సాయుధ డ్రోన్లు. వీటిని ఆ దేశం పెద్ద సంఖ్యలో అభివృద్ధి చేసింది. పశ్చిమాసియాలో ఇంత పెద్ద సంఖ్యలో ఈ అస్త్రాలను పోగేసుకున్న దేశం మరొకటి లేదు. మూడు వేల వరకు క్షిపణులు ఇరాన్ వద్ద ఉన్నాయి. వాటిలో కొన్ని పన్నెండు నిమిషాల్లోనే israel చేరుకోగలవు. క్రూజ్ క్షిపణులకు రెండు గంటలు, డ్రోన్లకు తొమ్మిది గంటలు పడుతుంది. ఇక ఇరాన్ వద్ద కేహెచ్ ఫిఫ్టీ ఫైవ్ అనే క్రూజ్ క్షిపణులు కూడా ఉన్నాయి. గగనతలం నుంచి ప్రయోగించే వీలున్న ఈ అస్త్రం అణు వార్హెడ్ ను మోసుకెళ్లగలదు. మూడు వేల కిలోమీటర్ల దూరం పయనించగలదు. ఖలీద్ ఫర్జ్ అనే నౌక విధ్వంసకర క్షిపణి కూడా ఇరాన్ అమ్ముల పొదిలో ఉంది. అది వెయ్యి కిలోల వార్హెడ్ ను మూడు వందల కిలోమీటర్ల దూరం మోసుకెళ్లగలదు. సాయుధ డ్రోన్లకు సంబంధించి ఇరాన్ ప్రధాన ఉత్పత్తిదారుగా ఉంది. రష్యా సహా అనేక దేశాలకు వీటిని ఎగుమతి చేస్తుంది. ఉక్రెయిన్ పై ప్రయోగిస్తున్న షాహీద్ డ్రోన్లు ఇరాన్ సరఫరా చేసినవే. కొద్ది నెలల కిందట మోజైర్ టెన్ అనే అధునాతన డ్రోన్ను ఇరాన్ అభివృద్ధి చేసింది. అది రెండు వేల కిలోమీటర్ల దూరం పయనించగలదు. మూడు వందల కిలోల ఆయుధాలతో ఏకబిగిన ఇరవై నాలుగు గంటలు గగన విహారం చేయగలదు. హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణిని అభివృద్ధి చేసినట్లు ఇరాన్ ప్రకటించింది. ఇలాంటి అస్త్రాలు ధ్వని కన్నా కనీసం ఐదు రెట్లు వేగంగా దూసుకెళ్లగలవు. ఇరాన్ అమలు పొదిలోని ప్రధాన గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ త్రీ హండ్రెడ్ israel వద్ద ఉన్న ఆధునిక వ్యవస్థలతో పోల్చినప్పుడు ఇది దిగదుడుపే.
దేశీయంగా ఉత్పత్తి చేసిన బావర్ త్రీ సెవెంటీ త్రీ అస్త్రాలు, అర్మాన్, అజరక్ష్ వ్యవస్థలు ఉన్నాయి. israel వద్ద కూడా భారీ బలాలే ఉన్నాయి. israel వద్ద మూడు శక్తివంతమైన క్షిపణులు ఉన్నాయి. అందులో ఖండాంతర అస్త్రాలు ఉన్నాయి. israel క్షిపణుల్లో Jericho one, Jericho two, Jericho three ప్రధానమైనవి. ఇంకా స్వల్ప శ్రేణి లోరా, డెలైలా, గ్యాబ్రియోల్ క్షిపణులు కూడా ఉన్నాయి. గగనతల రక్షణలో ఇజ్రాయెల్ది తిరుగులేని శక్తి. ఆదివారం ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లలో తొంభై తొమ్మిది శాతాన్ని ఆకాశంలోనే నేలకూల్చినప్పుడు ఇది మరోసారి తేటతెల్లమైంది. ప్రత్యర్థి క్షిపణులను గాల్లో పేల్చేయగల Patriot, Arrow, David Sling, Iron Dome వంటి వ్యవస్థలు israel వద్ద ఉన్నాయి. israel వద్ద కూడా భారీగానే డ్రోన్లున్నాయి. అయితే వీటిలో చాలా వరకు ఆయుధాలు మోసుకెళ్లేవి కావు. అవి ప్రధానంగా నిఘా, సమాచార సేకరణకు ఉద్దేశించినవే. ఇరాన్ అణ్వాయుధాలను నిర్మించడానికి ప్రయత్నిస్తుందన్న ఆరోపణలు ఉన్నప్పటికీ అవి వార్హెడ్లో అమర్చడానికి అనువుగా సిద్ధమయ్యాయా అనే దానిపై స్పష్టత లేదు. మరోవైపు israel వద్ద తొంభై అణుబాంబులు ఉన్నట్లు అంచనా. దేనికి తోడు ఎనిమిది వందల కిలో టన్నుల నుంచి పన్నెండు మెగా టన్నుల సామర్థ్యం కలిగిన అణు థర్మోన్యూక్లియర్ వార్హెడ్లను మోసుకెళ్లే ఖండాంతర క్షిపణులను ఆ దేశం అభివృద్ధి చేస్తుందన్న విశ్లేషణలున్నాయి. సైనిక పరంగా ఇరాన్, israel శక్తివంతమైన దేశాలే. జనాభా విస్తరణ పరంగా israel పోలిస్తే ఇరాన్ చాలా పెద్దదే. సంఖ్యాపరంగా కూడా ఇరాన్ వద్ద ఉన్న ఆయుధ సంపత్తి ఎక్కువే. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి వివిధ రూపాల్లో ఆంక్షలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆ దేశం వద్ద ఉన్న సంప్రదాయ ఆయుధాలు చాలా వరకు కాలం చెల్లినవే. israel వద్ద అధునాతన ఆయుధ సంపత్తి ఉంది. ఆ ప్రాంతం మొత్తంలోకి అత్యంత సుశిక్షిత సైనిక సిబ్బంది ఆ దేశం సొంతం. ఇరాన్ సైన్యంలోని రెవల్యూషనరీ గార్డ్స్ దళం, కుద్స్ ఫోర్స్లకు సంప్రదాయేతర యుద్ధాల్లో మంచి నైపుణ్యం ఉంది. ఇక ఎయిర్ ఫోర్స్ విషయానికి వస్తే israel దగ్గర ఆరు వందల పన్నెండు విమానాలు, ఇరాన్ వద్ద ఐదు వందల యాభై ఒక విమానాలున్నాయి. అయితే ట్యాంకుల పరంగా iran israel కంటే దాదాపు రెట్టింపు బలం కలిగి ఉంది. israel వద్ద రెండు వేల రెండు వందల ట్యాంకులు, ఇరాన్ వద్ద నాలుగు వేల డెబ్బై ఒక ట్యాంకులున్నాయి. సముద్ర సైనిక శక్తిలో కూడా iran israel కంటే ముందుంది. israel దగ్గర అరవై ఏడు యుద్ధ నౌకలు ఉండగా ఇరాన్ దగ్గర నూట ఒక యుద్ధ నౌకల పాత విమానాలున్నాయి. వీటితో పాటు israel దగ్గర నలభై మూడు వేల సాయుధ వాహనాలున్నాయి. ఇరాన్ దగ్గర మాత్రం అరవై ఐదు వేల సాయుధ వాహనాలున్నాయి. ఎటు చూసినా ఇరాన్ కంటే israel పటిష్టంగా కనిపిస్తోంది. అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చెందిన సైన్యం, లేటెస్ట్ యుద్ధ విమానాలు, ఐరన్ డోమ్, సైబర్ వార్ఫేర్ వంటి వ్యవస్థలతో బలంగా కనిపిస్తోంది. కానీ ఇరాన్ మాత్రం క్షిపణి సాంకేతికతపై ఆధారపడుతుంది. ఇరాన్ వివిధ ప్రాంతీయ లక్ష్యాలను చేరుకోగల బాలిస్టిక్ క్షిపణులను కలిగి ఉంది. ఇరాన్ మధ్యప్రాచ్యం అంతటా ప్రాక్సీ బలగాలను ఉపయోగించడంతో సహా అనుమాన యుద్ధ వ్యూహాలను కూడా ప్రభావితం చేస్తోంది.